హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆగస్టు 3వ తారీఖు 2024 సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి కాయలు యాజ్ it ఈజ్గానే రావడం అయితే జరిగింది. ఈ వారంలో ఒకేలాగా వస్తున్న కాయలు. అలాగే ఈరోజు కూడా 770 టన్నులు చీనికాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక స్టార్టింగ్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 12,000తో ఈరోజు స్టార్ట్ అవడం అనేది జరిగింది. ఇక మధ్యస్థంగా ఎక్కువ శాతం వచ్చేసి 14-15 వేల మధ్యస్థలో ఎక్కువ శాతం కాయలు అనేది అమ్ముడు పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 17-18 వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది అనంతపురం మార్కెట్లో. ఇక కాయలు అనేది తగ్గుముఖం అయితే పడుతున్నట్టున్నాయి, అందుకనే రేటు కూడా ఈరోజు పెరిగినట్టుగా కనిపిస్తూ ఉంది. కొందరికైతే ఆల్రెడీ కాయలు అమ్మేసి వాడబెట్టేసి అండ్ ఆల్రెడీ వర్క్ అంతా ఫినిష్ చేసుకున్నట్టున్నారు. అండ్ ఇంకా వర్షం పడితే నీళ్ళు వేసేటట్టున్నారు. కానీ కొన్ని చోట్ల మాత్రం ఇంకా వర్షాలు పడుతున్నాయి, అందుకని వాళ్ళ తోటలు అలాగే కాయలు కూడా ఉంచుకోవడం అయితే జరుగుతుంది. వాళ్ళు ఇంకా పీకలేదు, ఎందుకంటే మా ఏరియాలో కూడా ఉన్నాయి కాబట్టి కొంత లెక్క, ఎందుకంటే మాకు వర్షాలు పడుతున్నాయి కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.